హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ అండి. ఇది మసాలా గుత్తి వంకాయ కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేనైతే హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. ఇవి గుత్తి వంకాయకు బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి నల్ల వంకాయలు అంటారు. ఈ వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నా కూడా దీంట్లో కొన్ని పుచ్చులు అందు ఉంటాయండి, అందుకోసమనే కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ పైన కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఇదిగోండి ఇప్పుడైతే ఈ మసాలాకు ప్రిపేర్ చేసుకున్నాము. పల్లీలండి, ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు మన ఇష్టం అండి. నువ్వులు వేస్తే పల్లీలు వేయాల్సిన అవసరం లేదు. నేనైతే పల్లీలు వేసినాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసినాను. ఇవి హాఫ్ వేగిన తర్వాత, అంటే పల్లీలు హాఫ్ వేగిన తర్వాత దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసినాను. ఈ మూడు బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని బాగా దూరగా వేయించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము, స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత ఈ మసాలా వంకాయకి ఇదిగోండి, నేనైతే ఒక మూడు టమాటాలు రెండు ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసినాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, మెంతులు, జీలకర్ర వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అనేది హాఫ్ వేసుకోవాలి, హాఫ్ ఆనియన్స్ అలానే పెట్టేసుకోవాలి. తర్వాత టమాటాలండి, మూడు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఆ మూడు వేసేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, అంటే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మసాలాను ముందు ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలండి. ఈ మసాలా చేయడంలోనే ఉంటుంది అంత మ్యాజిక్ అంతా. ఇలా నీట్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయలకి మనం డైరెక్ట్గా అలానే పెడితే నల్లగా అయిపోతాయి, చేదు అయిపోతాయి. అందుకోసమని ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయల్ని మనం ఏం చేయాలంటే ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేయాలన్నమాట. అంటే ఇలా మొత్తం కింది వరకు కట్ చేయకుండా కింద కొద్దిగా గ్యాప్ పెట్టుకోవాలి, లేకుంటే ఊడిపోతాయి ఇవి. అందుకోసం అనేసి ఇలా ఫోర్ పీసెస్ అంటే నాలుగు పచ్చాలుగా కట్ చేసుకొని అలానే పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో, ఉప్పు నీళ్ళ వాటర్లో వేయాలన్నమాట. వేయడం వల్ల నల్లగా కావండి, అలానే ఉంటాయి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. పుచ్చులు కూడా ఉన్నాయి చూడండి. ఇదైతే చూడండి లోపలంతా పుచ్చు ఉంది. అందుకోసమని మనం కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నేను హాఫ్ కిలో వంకాయలు తీసుకుంటే నాకు ఎనిమిది వంకాయలు బాగా వచ్చాయండి. మిగతావి ఐదు వంకాయలు పాడైపోయినాయి. ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, చూడండి ఇలా మసాలాని ఇలా ఫోర్ పీసెస్గా ఉంది కదా, దీంట్లోకి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కూరుకోవాలన్నమాట అంతా. ఇలా పెట్టేసుకున్న తర్వాత అన్ని వంకాయలకు ఇలానే పెట్టేసుకోవాలి. చూడండి ఇలా మొత్తం నీట్గా లోపలి వరకు పోయేటట్టుగా ఇలా చేత్తోటి ఒత్తుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇలా నీట్గా పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని మిగతా వంకాయలకు కూడా అన్నీ మసాలా ఇలానే మసాలా పెట్టేసుకుందాము. ఈ కర్రీ అనేది మా రాయలసీమ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసుకున్నారంటే ఇంకా పదే పదే ఇలానే చేస్తారండి. అంటే ఈ ఎక్కువ మసాలా లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి అన్నీ ఇలా పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మసాలా మిగిలింది, ఇది కూడా అలానే పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ మనకి అంటే మనకు ఎంత ఆయిల్ అయితే వాడతామో అంత వేసుకోవాలి. నేనైతే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసినాను. ఇది గుత్తి వంకాయకు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత దీంట్లోనే ఆనియన్స్, ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. ఈ కరివేపాకు ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ కావాలి. ఆయిల్ ఇంకా తక్కువగా కావాలనుకున్న వాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు, కానీ ఈ వంకాయకి గుత్తి వంకాయకి కొద్దిగా ఆయిల్ ఉంటే బాగుంటుందన్నమాట. చూడండి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువగా అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలో వేసేసినాము, కానీ కొద్దిగా ఆయిల్లో వేగితే బాగుంటుంది అనేసి వేసినాను. తర్వాత చూడండి ఒక చిన్న కట్ట మెంతాకు వేసుకోవాలండి. మెంతాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఇంకా రెట్టింపు అవుతుందండి, చాలా బాగుంటుంది. మెంతి కూర మాత్రం తప్పకుండా వేసుకోండి. చిన్న మెంతాకు అయితే బాగుంటుంది, మరీ పెద్ద ఆకు కాకుండా ఇలా మీడియం సైజులో ఉండే మెంతాకు అయితే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. చూడండి ఇలా అంతా వేసుకొని మెంతాకు కూడా వేగాలండి. వేగిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, మెంతాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్లో వేగడం వల్ల కర్రీకి ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది. చూడండి, ఇలా వేగింది. ఇప్పుడైతే ఇంకా మనం ముందుగా అన్నీ పెట్టి పెట్టుకున్నాం కదా మసాలా, వంకాయకంతా మసాలా అవన్నీ వేసేసుకోవాలి. అవన్నీ వేసేసుకొని ఇప్పుడు ఈ ప్లేట్లో ఉండేది తర్వాత మనం ఇందాక మిక్సీ జార్లో ఇంకా మిగిలిపోయింది కదా మసాలా, అది కూడా తీసుకోవాలి. అది కూడా తీసుకొని మొత్తం అది కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా మిగిలింది అని అనుకోవద్దండి, ఎందుకంటే ఇప్పుడు వేసేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం మసాలా అంతా వేసేసుకొని ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం కలిపేటప్పుడు కూడా ఎలా పడితే అలా కాకుండా ఒక అంటే ఒక ఒక సైడ్ నుంచి నీట్గా కలిపేసేయండి. ఇలా కలిపేసుకొని చూడండి, ఇలా అంతా మొత్తం మసాలా వంకాయలకి బాగా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ ఏం పోయకూడదు. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని సిమ్లో పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఎందుకంటే మసాలా అంతా బాగా మగ్గాలన్నమాట ఆయిల్లో. ఈ మసాలా వంకాయలు అన్నీ మగ్గాలి. అందుకోసం అనేసి వాటర్ అయితే పోయకూడదు ఇప్పుడే. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో మనము మసాలా వేసినాం కదా, ఆ నీ ఆ జార్లోనే కొన్ని నీళ్ళు అంతా కలిపేసుకొని మనకు అంటే గ్రేవీ మనకు ఎలా కావాలంటే అన్ని వాటర్ పోసుకోవచ్చు. మరి థిక్గా కావాలంటే కొద్దిగా తక్కువగా పోసుకోవాలి. కొద్దిగా అన్నంలో కలుపుకునేటట్టు, చపాతీలో కలుపు చపాతీలోకి నంజుకునే దానికి ఎక్కువ ఉండేటట్టు కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువగా పోసుకోండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో పోసినాను. తర్వాత ఇంకా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని కొద్ది కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక్క పది నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టేస్టీ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది మా రాయలసీమ స్పెషల్ అండి. మా రాయలసీమలో ఎక్కువగా ఈ గుత్తి వంకాయ ఎక్కడ చేసినా ఈ టైప్లోనే చేస్తారండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మాకు ఎక్కువ మా రాయలసీమలో పెళ్ళిళ్ళు జరిగినా ఏం జరిగినా ఈ కర్రీ అనేది చాలా స్పెషల్ అండి. నాన్స్ లేక్ కానీ, తర్వాత రుమాల్ రోటీ లేక్ కానీ, పెళ్ళిళ్ళలో వెజిటబుల్ రైస్ లేక్ కానీ, తర్వాత పలావ్ లేక్ కానీ ఈ ఈ కర్రీ అయితే తప్పకుండా చేస్తారు. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చివరగా కొత్తిమీర చల్లేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా చల్లుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా అంతేనండి. వేడి వేడిగా చూడండి బాగా మగ్గిపోయినాయి అన్నమాట వంకాయలు. ఈ వంకాయలు నల్లగా మగ్గిపోతుంది, నల్ల వంకాయలు తొందరగా మగ్గిపోతాయి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. అలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే మనకు కర్రీ అయినట్టు అర్థమండి. ఎప్పుడైనా సరే మనం చేసిన మనం చేసిన వంట ఆయిల్ అనేది పక్కకు వదులుతూ ఉందంటే కర్రీ రెడీ అయిపోయిందని గుర్తండి. చూస్తున్నారు కదా, ఈ మా రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ మీకు కూడా నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching.